హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే రాత్రి భోజనం చేసిన తర్వాత అనమాట. భోజనం కానీ టిఫిన్ కానీ ఏది తింటే అదండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తింటామన్నమాట. భోజనం చేసిన తర్వాత వీడియో అనమాట. ఇంకా ఇదంతా కూడా అరుగులన్నీ కూడా అద్దాలలో ఊడ్చేసుకున్నానండి. ఎందుకంటే కాసేపు వాకింగ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వాకిళ్ళన్నీ కూడా అద్దాలలో ఊడ్చేసుకున్నాను. అరుగులు వాకిళ్ళు కూడా మా పాప కూడా హెల్ప్ చేసిందిలే, ఇద్దరం కలిపి చేసుకున్నాము. ఎందుకంటే పెద్ద పెద్ద వాకిళ్ళు కదా మాది, చూస్తారు కదా మీరు అప్పుడప్పుడు, చాలా పెద్దగా ఉంటుందండి. ఇంకా ఒకళ్ళకైతే అవ్వదన్నమాట. ఇంకా ఇద్దరం కలిపి చేసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ముగ్గులు అయితే వేసేసానండి. సింపుల్గా వేసాను. ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను వాకిట్లో, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. అందుకే కొంచెం సింపుల్గా అయితే వాకిట్లో ముగ్గులు వేసాను, కలర్స్ వేసాను. చూడడానికి భలే అందంగా ఉన్నాయి కదా సింపుల్గా ఉన్నా కూడా. ఇంకా అందరూ పడుకున్నారండి, నైట్ అయిపోయింది. టైం ఎంత అయిందంటే ఇప్పుడు 9:30 దాటిపోయింది. చలేస్తుంది కదా, పెందలాడి పడుకుంటున్నారు. అలాగే తెల్లారిపోయిన తర్వాత బయటకు వస్తున్నారు. ఇంకా నేనైతే మాత్రం బయట పనంతా చేసేసుకున్నాను. తిన్న తర్వాత ఈరోజే కాదులే, అయినంత వరకు అంట్లు కూడా కడిగేసుకోవడానికి చూస్తున్నాను. నైట్ టైమే కొంచెం పెందలాడి తిని బయటకు వస్తున్నాం అనమాట. ఇంకా పనంతా కూడా అయిపోతుందండి. అయితే నేను మిషన్ కూడా కాస్త పెందలాడి ఆపేస్తున్నాను. బ్లౌజులు కుట్టడం అయితే కాస్త పెందలాడి ఆపేసి బయటకు వచ్చేస్తున్నాను అనమాట. తినేసి బయటకు వచ్చేస్తున్నాను. బయట పని అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నానండి. అలాగే ఇవి వేడి నీళ్ళు అనమాట. స్నానం కూడా అయిపోయింది. ఇంకొన్ని వేడి నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నాను. ఎందుకంటే చెప్తాను, ఇక్కడ పొద్దున్నే నీళ్లు తాగడానికి ఈ రావి చెంబులో కొంచెం మెంతులైతే నానబెట్టుకుంటున్నానండి. నా లైఫ్ స్టైలు ఇలాగే ఉంటుందన్నమాట. కొన్ని రోజుల నుండి అయితే మార్చుకున్నానండి. లైఫ్ స్టైల్ అయితే కొన్ని రోజుల నుండి మార్చుకుని అదే ప్రకారంగా చేస్తున్నానన్నమాట. ఒక స్పూను మెంతులు నానబెట్టుకుంటున్నాను ఈ రావి చెంబులో. ఇంకా పొద్దున్నే నేను ఎప్పుడు లెగిస్తే అప్పుడు మొహం కడిగేసుకుని ఈ మెంతులు తినేసేసి ఈ నీళ్ళన్నీ కూడా, నీళ్ళు తాగడానికి చల్లగా ఉంటున్నాయండి. కొంచెం వేడి చేసుకుని చల్లగా లేకోకుండా తాగేటంత వేడి చేసుకుని అయితే ఈ నీళ్ళన్నీ కూడా తాగేస్తున్నాను అనమాట. ఇలా తాగడం మంచిదంట. ఇంకా ఇలాగైతే అలవాటు చేసుకున్నానండి. ఆరోగ్యానికి మంచిదంట, పొట్ట అంతా కూడా క్లీన్ చేస్తుందంట. ఈ మెంతులు కూడా ఇంకా మనకు తెలియందే ఉంది చెప్పండి. కళ్ళకి మంచిది, అలాగే పొట్టకు కూడా మంచిది, అలాగే లావు తగ్గడానికి కూడా ఈ మెంతులు బాగా ఉపకరిస్తాయి అంటున్నారు. ఇంకా నేనైతే మాత్రం ఇంకా పడుకోవడానికైతే ఇంట్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం ఇదిగో ఈ డిజైన్ అయితే వేసానండి. నిన్న వేసాను అనమాట ఇది.
ఈ డిజైన్ వేసాను, మిర్రర్ వర్కే. డిజైన్ ఏం సెలెక్షన్ చేసుకోలేదులే కస్టమరు, ఇది బాగుందనిపించింది, ఇంకా ఈ డిజైన్ అయితే వేసేసాను అనమాట. కొంతమంది కస్టమర్స్ ఏం చెప్తారంటే నీకు నచ్చినట్టుగా ఏదైనా సింపుల్ డిజైన్ వేసేయమంటా ఉంటారు. ఇంకా అలాంటి వాళ్ళకైతే మాత్రం చూసి ఏది బెటర్గా అనిపిస్తే అదైతే వేసేస్తానన్నమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం ఇంకా మొత్తం అన్నీ సర్దేసుకున్నాను, ఇల్లంతా సర్దేసుకున్నాను. ఇక్కడ నేను పడుకోవడానికి ఒక 10 నిమిషాల ముందనమాట వేడి నీళ్ళండి ఇవి. వేడి నీళ్ళల్లో అయితే కాళ్ళు పెడుతున్నాను. కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయండి, తిమ్మిరి తిమ్మిరిగా ఉంటున్నాయి. అలాగే ఒక్కొక్కసారి నైట్ టైం అర్ధరాత్రి కాడ ఒక్కొక్కసారి కాలు కూడా కొంకర్లు పోతుందన్నమాట. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మా నాన్న ఉన్నాడప్పుడు ఒకసారి కాలు కొంకర్లు పోతున్నానా అని చెప్తే బలం లేక కొంచెం ఏమన్నా బలమైనవి ఏమన్నా తినాలి అని చెప్పాడు. ఇంకా అయినంత వరకు తింటున్నానులే కానీ ఇలాగ వేడి నీళ్ళల్లో కాళ్ళు పెడితే నాకు కూడా కొంచెం ఉపశమనంగా అనిపిస్తుంది అనమాట. భలే హాయిగా నిద్ర పడుతుంది అనమాట. ఇలా వేడి నీళ్ళలో, వేడిగా ఉన్నాయండి బాగా నీళ్ళు, ఎక్కువసేపు ఉంచలేకపోతున్నాను, అందుకే పెట్టా తీయ పెట్టా తీయ చేస్తున్నాను. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఉడుకు పట్టే వేడి అయిన తర్వాత అయితే మాత్రం నీళ్ళలోనే పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచుతున్నాను. కొంచెం నొప్పుల నుండి కొద్దిగా ఉపశమనంగా అనిపిస్తుంది అనమాట. నాకు అరికాళ్ళు నొప్పులు వస్తున్నాయండి.
అలాగే టైలరింగ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే కొంచెం కొంచెం ముందు జాగ్రత్త అయితే పడాలండి. లేదంటే మనం లక్షలు పోసినా కూడా ఆరోగ్యాన్ని అయితే తీసుకురాలేము. ఇవాళ వేలు వస్తున్నాయి కదా అని చెప్పి రాత్రి పగలు ఇంకా అదే పని మీద ఉంటే మాత్రం చాలా నష్టపోతామని నాకు అర్థమైంది. ఇంకా కొంచెం జాగ్రత్త పడటం మంచిదని చెప్పి నా సలహా అండి.
వర్క్ ఉంది కదా అని అర్ధరాత్రి 12, 1 గంట వరకు అయితే రెగ్యులర్గా ఎప్పుడు కూడా చేయటం అయితే కరెక్ట్ కాదండి. ఎప్పుడన్నా ఒకసారి అయితే మాత్రం ఇంకా కస్టమర్కి బట్టలు అందించాలి కాబట్టి ఒక్కొక్కసారి నైట్ లేటుగా పడుకున్నా ఏమవ్వదు. కానీ ఎక్కువ రోజులు ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం మీరైతే మాత్రం చాలా నష్టపోతారండి. ఇవి ఈరోజు వేలు వస్తున్నాయి అని చెప్పి కకృతిపడి పని చేసుకోవచ్చు. కకృతి ఏమి ఉందలే కానీ కష్టపడి పని చేసుకుందామని ఎవరైనా అనుకుంటారు. ఎందుకంటే ఏదో ఒంటి చేతి మీద సంసారాలు నడవక ఏదో ఇంకొక
ఇంకొక చెయ్యి అందిద్దాం, ఇల్లు గడవడానికి కొంచెం హెల్ప్ చేద్దామని ఎవరైనా అనుకుంటారండి. అది నేనైనా అనుకుంటాను, మీరైనా అనుకుంటారు, ఎవరైనా అనుకుంటారో. కానీ మనం ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆరోగ్యం విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. మన వీడియో చూసే వాళ్ళందరికీ ఇంకొక సలహా చెప్పాలనుకుంటున్నానండి. ఏంటి ఆ సలహా అంటే, మన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హెల్త్ బాగోక ఎవరైనా హాస్పిటల్కి వెళ్తారనుకోండి, వాళ్ళతో పాటు అయితే వెళ్ళడానికి చూడండి. వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా కూడా ఉంటుంది. అలాగే మనం ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎటువంటి సమస్యలు వస్తాయి అవన్నీ కూడా మనం కూడా తెలుసుకున్నట్టుగా ఉంటుంది. అలాగే మనం కూడా కొంచెం జాగ్రత్త పడినట్టుగా కూడా ఉంటుందండి. మన పెద్దవాళ్ళు ఎవరైనా, మన అమ్మగారైనా నాన్నగారైనా వాళ్ళు ఒక్కొక్కసారి పెద్దవాళ్ళకి ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనుకోండి, వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళడానికి చూడండి. ఇంకా నేను వెళ్ళాల్సిన పని లేదు, వాళ్ళు వెళ్తున్నారు వీళ్ళు వెళ్తున్నారు అనుకోకోకుండా అయినంత వరకు మీరు కూడా వెళ్ళడానికి చూడండి. వెళ్తే గనక అక్కడ వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అంటే డాక్టర్ గారి కోసం లైన్లో ఉన్నప్పుడు ఎంత వెయిట్ చేయాలి, అవన్నీ టెస్టులకి ఎన్ని డబ్బులు కట్టాలి, రిపోర్ట్స్ ఎలా ఉంటాయి, వాటి కోసం ఎంత టెన్షన్ పడాలి, ఇవన్నీ మనం ఒకసారి చూస్తూ ఉంటే కనుక మన హెల్త్ను కూడా మనం కాపాడుకోవడానికి అయితే ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తామండి. నేనేమంటానంటే మన హెల్త్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా ముందు చూపు అన్నమాట. మన హెల్త్ను మనం ఎలా కాపాడుకోవాలి, వాళ్ళకి మన ముందు తరం వాళ్ళకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటి నుండి మనం ఎలా తప్పించుకోవాలి, వాళ్ళు ఆరోగ్యం విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం చేశారో మనం ఎటువంటి నిర్లక్ష్యం చేయకోకుండా ఉండాలి, ఇవన్నీ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇదిగో ఈ బ్లౌజ్ కుట్టాం కదా, దీనికి ఒక 500-600 వచ్చినాయి, 700-800 వచ్చినాయి, మనం కాసేపు వాకింగ్ చేసే టైంలో ఈ బ్లౌజు కుట్టేస్తాం కదా, మళ్ళీ ఎందుకు వాకింగ్ చేయడం ఎందుకు, వాకింగ్ చేయడం ఎందుకు, మళ్ళీ అటు ఇటు తిరగడం టైం వేస్ట్ కదా అని మనం అనుకుంటామండి. అది ఆ సమయం మనకు వచ్చేటంత వరకు మనకు తెలియదు అనమాట. అదే టైంలో మనం కాస్త అటు ఇటు తిరిగామంటే ఒక అరగంట, పొద్దున ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట వాకింగ్ అని టైం కేటాయించామంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇలాంటి బ్లౌజులు ఎన్నో కుట్టొచ్చు, ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు ఎన్నో అనుభవించవచ్చు. అలాగే మన పిల్లలకి మనం అండగా ఉండొచ్చు. ఇలాగా మనం అయితే ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మాత్రం చిన్న చిన్న సంతోషాలు అయితే చాలా అనుభవిస్తామండి.
ఓకే అండి, ఈ టైలర్స్ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే,
తిండి నిద్ర మర్చిపోయి బ్లౌజులు కుట్టే పని మీద అయితే ఉండబాకండి. టైము ఈ టైంకి ఈ పని చేయాలి, ఈ టైంకి ఈ బ్లౌజ్ కుట్టాలి, అలాగే ఈ టైంకి నేను భోజనం చేయాలి, అలాగే ఈ టైంకి నేను వాకింగ్ చేయాలి, ఈ టైంకి ఇంట్లో పని చేసుకోవాలి అని ఒక టైం పెట్టుకోండి. ఒక టైం పెట్టుకుని మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్కి మంచి ఫినిషింగ్ ఇస్తూ మనం రోజుకి ఒక 10 బ్లౌజులు కుట్టాల్సిన పని లేదండి. 1-2 బ్లౌజులు కుట్టినా కూడా మన హెల్త్ని మనం కాపాడుకుంటూ మనం సంతోషంగా ఉండొచ్చు. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.